ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవత మహాత్మ్యం 5వ అధ్యాయం. వేశ్యల వలన ధుంధుకారి చంపబడుట, శ్రీమద్భాగవతం వినడం వలన మోక్షం పొందుట. సూతుడు మునులందరికీ ఇలా చెప్తున్నాడు. తండ్రి చనిపోయిన తరువాత ధుంధుకారి తల్లిని ధనం ఎక్కడ ఉంది చెప్పకపోతే నిన్ను నా కాలితో తన్ని చంపేస్తాను అని హెచ్చరించాడు. ఈ మాటలకి చాలా దుఃఖించి దుందులి నూతిలో పడి ప్రాణత్యాగం చేసింది. గోకర్ణుడు తీర్థయాత్రలకు వెళ్ళాడు. ఎందుకంటే అతనికి ఎవరూ కావలసిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, హితులు కానీ లేరు. సుఖదుఖాలు లేవు. ధుంధుకారి ఆ ఇంట్లో 5 వేశ్యలతో ఉంటూ వారి పాలనా పోషణ చూసుకుంటూ వారితో సుఖిస్తూ మూఢుడయ్యాడు. ఒకరోజు ఆ కులటలు వాడిని ధనం మరియు భూషణాలు కావాలని బాధ పెట్టసాగారు. వారి బాధపడలేక అక్కడా ఇక్కడ దొంగతనం చేసి వారికి భూషణాలు ధనం తీసుకుని వచ్చి ఇచ్చాడు. ఇలాగే రోజూ చేయసాగాడు. అప్పుడు ఆ వేశ్యలు, వీడు రోజూ దొంగతనం చేసి మనకి ధనం సొమ్ములు తీసుకుని వస్తున్నాడు, ఇలాగైతే ఏదో ఒకరోజు వీడిని రాజుగారు పట్టుకుంటారు. అప్పుడు ఈ ధనాన్ని భూషణాలను లాగుకుని రాజు వీడికి మరణదండన విధిస్తాడు. అంతవరకు ఆగకుండా మనం వీడిని చంపేయడం మంచిది అని ఆలోచించి వాళ్ళు వాడు పడుకున్నప్పుడు తాళ్లతో కట్టి మెడ చుట్టూ తాళ్లు బిగించి చంపేయాలని ప్రయత్నించారు. వాడు చావకపోయేసరికి నిప్పులు తీసుకుని వచ్చి వాడి ముఖాన్ని కాల్చారు. వాడు ఆ వేడికి తాళలేక బాధతో అరుస్తూ మరణించాడు. ఆ శరీరాన్ని వాళ్ళు గొయ్యి తీసి పూడ్చిపెట్టారు. చుట్టుపక్కల వాళ్ళు అడిగితే వాడు ధనార్జనకు విదేశాలకు వెళ్ళాడని చెప్పి ధనం నగలు తీసుకుని వెళ్ళిపోయారు. ధుంధుకారి కుకర్మలు చేయటం వల్ల ప్రేతంగా మారి ఆకలితో దప్పికతో గాలిలో తిరగసాగాడు. వాడికి ఎక్కడా శాంతి లభించలేదు.
ఓ దేవా, ఓ దేవా అని ఆ పరిసరాల్లో ఉండసాగాడు. కొంతకాలానికి గోకర్ణుడు తిరిగి వచ్చి అక్కడి వారు చెప్పగా ధుంధుకారి చనిపోయాడని విన్నాడు. అయ్యో అనుకుని గయకు వెళ్ళి వాడికి శ్రాద్ధకర్మలు చేసి తిరిగి వచ్చాడు. ఒకరోజు పడుకుని ఉండగా గోకర్ణుడికి భయంకర రూపంలో ధుంధుకారి కనిపించాడు. ఇంత భయంకరంగా ఉన్న నువ్వు భూతానివా పిశాచానివా చెప్పు అని గోకర్ణుడు అడిగాడు. కానీ అతనికి ధుంధుకారి ఎటువంటి సమాధానం చెప్పడానికి శక్తిహీనుడయ్యాడు. అప్పుడు గోకర్ణుడు దోసిటితో నీళ్లు తీసుకుని మంత్రించి ఆ నీళ్లు ఆ ప్రేతం మీద చల్లాడు. ఆ జలం పడడంతో అతని పాపాలన్నీ నశించి ఇలా చెప్పాడు. నేను నీ సోదరుడు ధుంధుకారిని, అజ్ఞానిని. నన్ను వేశ్యలు దారుణంగా చంపారు. ఆ కారణంగా ప్రేతాన్ని అయి దుర్దశతో ఇలా తిరుగుతున్నాను. నాకు తినడానికి ఏమీ దొరకక వాయుభక్షణం చేస్తున్నాను. నువ్వు దయాళుడివి, నాకు త్వరగా ఈ ఘోర సంకటం నుంచి విముక్తి కలిగించు అని ప్రార్థించాడు. గోకర్ణుడు, సోదరా, నీ కోసం గయలో పిండ ప్రదానం చేసినా నీ దుర్దశ వదలలేదు అన్నాడు. అది విని ఆ ప్రేతం, నేను మహాపాపిని, నువ్వు 100 సార్లు గయలో పిండ ప్రదానం చేసినా నాకు ముక్తి లభించదు. నన్ను ఉద్ధరించడానికి ఇంకేదైనా ఉపాయం ఆలోచించు అని వేడుకొన్నాడు. ఈ మాటలు విని ఆశ్చర్యంతో గోకర్ణుడు, ఇలాంటి స్థితిలో నీకు మంచి గతి ప్రాప్తించడం అసాధ్యం. అయినా అధైర్యపడకు, ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను అని చెప్పాడు. మరునాడు ఉదయం గోకర్ణుడు వచ్చాడని తెలిసి అతనిని చూడడానికి అనేక మంది వచ్చారు. వారికి అంతవరకు జరిగిన సంఘటనలు చెప్పినా వాళ్ళలో ఎవరు ధుంధుకారి ముక్తికి ఏ ఉపాయం చెప్పలేకపోయారు. అయితే వారందరూ సూర్యభగవానుడు నిశ్చయంగా ఏదైనా ఉపాయం చెప్పగలడు అన్నారు. అప్పుడు గోకర్ణుడు సూర్యభగవానుని స్తుతించి, హే సూర్యనారాయణ, నా సోదరుడిని ఎలా ఉద్ధరించాలి అని వేడుకున్నాడు. సూర్యుడప్పుడు దయతో, ఓ గోకర్ణ, భక్తితో శ్రీమద్భాగవత సప్తాహ యజ్ఞం చేస్తే వీడికి ముక్తి లభిస్తుంది అని ఉపదేశించాడు. సూర్యనారాయణుని అమృతవచనాలు విని గోకర్ణుడు శ్రీమద్భాగవత సప్తాహ యజ్ఞం ప్రారంభించాడు. ఈ విషయం తెలిసి అనేక మంది సుదూర ప్రాంతాల నుండి కూడా వారి పాప ప్రక్షాళన కూడా అవుతుందని ఆ యజ్ఞానికి వచ్చారు.
ఉచిత ఆసనం మీద ఆసీనుడై గోకర్ణుడు యజ్ఞం ప్రారంభించాక ధుంధుకారి తన ప్రేతరూపంతో అంతా కలయి చూశాడు. గోకర్ణుడు చదువుతున్న శ్రీమద్భాగవతంలో మొదటి స్కంధంలో కథని ఎంతో భయభక్తులతో విన్నాడు. సాయంత్రం ఆనాటి కథ అయిపోగానే కథకి ముందర పెట్టిన 7 ముళ్ళు గల వెదురుకర్రలో ఒక ముడి తెగిపోయింది. ఇలా 7 రోజులు అద్భుతమైన కథ వినిపిస్తున్నాడు. ప్రతిరోజు ఒక ముడి చొప్పున అన్ని ముడులు తెగిపోయాయి. శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధం వినిన వెంటనే ధుంధుకారుడి ప్రేత శరీరం పోయి తులసీమాలతో పీతాంబరాలు ధరించి మేఘంలా శేతవర్ణంతో కిరీటంతో మకర కుండలాలతో ధుంధుకారి తన సోదరుడైన గోకర్ణుడికి ప్రణామం చేసి, ఓ సోదరా, నీ కృపతో ప్రేతరూపం నుండి విముక్తి పొందగలిగాను. శ్రీమద్భాగవతం ఎంతో ధన్యమైనది. ఇది ప్రజలకి శ్రీకృష్ణ లోకాన్ని దానం చేస్తుంది. సంసార రూపంలో చిక్కుకున్న వారి పాపాలు కడిగివేసే ఈ కథ చాలా పవిత్రమైన పుణ్యతీర్థం వంటిది. దీనిని భక్తితో మనస్సుని స్థిరంగా నిలిపి విన్నవారికి ఖచ్చితంగా ముక్తి లభిస్తుంది. ఇలా ధుంధుకారి అంటున్నప్పుడు దేవతలతో సహా ఒక దివ్యమైన విమానం అక్కడికి వచ్చింది. అందరూ చూస్తుండగా ధుంధుకారి ఆ విమానాన్ని ఎక్కాక దానిలో ఉన్న దివ్య పురుషులతో, ఇక్కడ నిర్మలమైన మనసు గల భగవద్భక్తులు చాలామంది ఈ కథను విన్నారు. వారందరి కోసం పెద్ద విమానం ఎందుకు తీసుకురాలేదు అని అడిగాడు. అందుకు ఆ హరిదాసులు, ఓయి, అందరూ వారం రోజులు ఆ కథను విన్నారు, ఆ సందేహం లేదు. కానీ వినడంలో తేడాలు ఉంటాయి. ఏ విధంగా అయితే నువ్వు లీనమై మనస్సును లగ్నం చేసి విన్నావో అలా వీరందరూ వినలేదు. వినడంలో భేదాలున్నట్లే దాని ఫలితంలోనూ భేదాలుంటాయి. వినేటప్పుడు సందేహాలుంటే మంత్రాలు ఫలితరహితం అయిపోతాయి. అటువంటప్పుడు ఆ ప్రదేశం వైష్ణవరహిత దేశం అయిపోతుంది. మీరు చేసే దానాలు మున్నగునవి నిరర్ధకం అయిపోతాయి. మనస్సులో దోషాల్ని విడిచి కథలో బుద్ధిని స్థిరంగా ఉంచి ఏకాగ్రచిత్తంతో కథని వినేవారికి విధిగా సత్ఫలితాలు కలుగుతాయి అని చెప్పి వారు ధుంధుకారిని తీసుకుని వైకుంఠానికి వెళ్ళారు. ఆ తరువాత రెండోసారి వినడం కోసం ఆ మాసంలో మళ్ళీ ఆ కథను ప్రారంభించాడు గోకర్ణుడు.
ఎప్పుడైతే 7 రాత్రుల సాప్తాహిక శ్రీమద్భాగవత కథ అయిపోయిందో అప్పుడు భక్తులతో దివ్య విమానంలో శ్రీకృష్ణ భగవానుడు అక్కడి అందరికీ ప్రత్యక్షం అయ్యాడు. ఆ ప్రాంగణం అంతా జయ జయ నినాదాలతో మారుమ్రోగింది. శ్రీ విష్ణుమూర్తి తన పాంచజన్య శంఖాన్ని పూరించి గోకర్ణుడిని ఆలింగనం చేసుకుని తనతో సమానం చేసుకున్నాడు. అక్కడి భక్తులందరినీ కూడా, అంటే శ్రీమద్భాగవత కథ విన్న వారందరినీ క్షణమాత్రంలో మేఘశ్యామ వర్ణులుగాను, పీతాంబరధారులుగాను మరియు దివ్యమైన కుండలాలు ధరించిన వారుగాను చేశాడు. ఆ ఊరిలో అన్ని జాతుల వారిని గోకర్ణుడి కృప వలన ఆ దివ్య విమానంలో ఎక్కించి అందరినీ హరిలోకానికి, అంటే యోగులందరూ వెళ్ళే లోకానికి పంపించి ఆ కథను విన్నందులకు చాలా ప్రీతి చెంది శ్రీకృష్ణ భగవానుడు గోకర్ణుని తనతో తీసుకుని గోలోకానికి వెళ్ళిపోయాడు. వారం రోజుల పాటు ఈ కథ విన్నందుకు ఇటువంటి ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ ఉజ్వలమైన ఫలితం గురించి, ఈ మహిమ గురించి ఎంతని వర్ణించను? బ్రహ్మానందం పొందిన శ్రీ శాండిల్యముని కూడా చిత్రకూటంలో ఈ పవిత్రమైన ఇతిహాసాన్ని ఎప్పుడూ చదువుతూ ఉంటారు. ఈ అధ్యాయం పరమ పవిత్రమైనది. దీనిని ఒకసారి వినినంతనే పాపాలన్నీ సమూలంగా భస్మమైపోతాయి. శ్రద్ధతో ఈ కథని చదివిన వారి పితృదేవతలు అత్యంత ప్రసన్నులవుతారు. ప్రతిదినం దీనిని చదివిన వారు మళ్ళీ భూలోకంలో జన్మించరు అని సనత్ కుమారుడు చెప్పాడు. శ్రీమద్భాగవత మహాత్మ్యంలో ఇది 5వ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవత మహాత్మ్యం 6వ అధ్యాయంతో మన మోహనవాణిలో కలుసుకుందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.